మరొకసారి మీడియా స్నేహితులకి, మీడియా పెద్దలకి, ఫస్ట్ లుక్ దగ్గర నుంచి మమ్మల్ని, మా సినిమాని ఎంకరేజ్ చేసి వస్తున్న మీ అందరికీ మరొకసారి మిలియన్ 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 thanks అండి. ఈరోజు సినిమాకి ఇంత మంచి పాజిటివ్ బజ్ క్రియేట్ అయిందంటే అది కేవలం మీకు నచ్చడం వల్ల, మీరు దాన్ని మెచ్చుకొని మీరు మమ్మల్ని ప్రొజెక్ట్ చేయడం వల్లే. తప్పకుండా మీ అందరికీ నేను పేరు పేరున నమస్కారం చెప్తూ thanks చెప్తున్నాను. అలాగే గౌతమ్ నంద సినిమాకి వస్తే నేను ఇంతకుముందు చెప్పాను ఆడియో ఫంక్షన్లో కూడా, నేను ఇంతకుముందు 3 సినిమాలు చేశాను, 3 విజయాలు చూశాను. కథగా మాత్రం నాకు బాగా సంతృప్తినిచ్చిన సినిమా గౌతమ్ నంద. ఆ కథ మీద నమ్మకంతోనే మేము, వాళ్ళ ప్రొడ్యూసర్స్ కానీ హీరో గారు కానీ మేమందరం ఎంతో నమ్మకంతో ఎంతో కష్టపడి ఈ సినిమాని చేశామండి. మా అందరికీ 100% సాటిస్ఫాక్షన్తో ఉన్నాం, తృప్తితో ఉన్నాం, మంచి కథని రేపు చూపించబోతున్నామని. సో దయచేసి మీరు గౌతమ్ నంద సినిమాని జూలై 28వ తారీఖు అంటే శ్రావణ శుక్రవారం రేపు రిలీజ్ అవుతుంది. తప్పకుండా థియేటర్స్కి వచ్చి సినిమాని చూడండి, మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదు. మీరు సినిమా చూసి వెళ్ళేప్పుడు తప్పకుండా మంచి మెమరీస్తో వెళ్తారు, మంచి విషయాలు గుర్తుపెట్టుకొని వెళ్తారు. మీరు చూసిన తర్వాత మీ వాళ్ళకు చెప్పేంత మంచి సినిమా అవుతుంది ఇది. మా మాటల్ని నమ్మి మేము చేసిన సినిమాను చూస్తారని ఆశిస్తున్నాం. Thank you, thank you so much.